ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలని, ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలని వేలాదిగా అనంతపురం జిల్లా నలుమూలల నుండి కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం వద్దకు చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమాన్ని మీరు వీక్షించవచ్చు. ఒక్కసారి లింక్ గ్రూప్లకు షేర్ చేస్తాను, తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చే చూడవచ్చు. ఇక్కడ ఎఫ్సిఆర్ఏ ఆర్డిటి యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలని కలెక్టర్ చెప్పు, కార్యక్రమం చెప్పు.
ఈరోజు సేవ్ ఆర్డిటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున
ఆ నీళ్ళ పోదాం రా. దయచేసి లైవ్లోకి వచ్చిన వారు తప్పకుండా డబుల్ క్లిక్ చేయడం వల్ల మనకు మరింత మందికి ఆర్డిటి సమస్య యొక్క విలువలు తెలుస్తాయనే ఉద్దేశంతో చెప్పండి బ్రదర్.
ఈరోజు ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ, నా పేరు నవీన్ కుమార్, అనుంపల్లి, మరి సెట్టూరు మండలము.
మీ పేరు మీ పేరు ఊరు?
ఈరోజు అనంతపురం కలెక్టర్ ఆఫీస్లో ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ తీవ్ర స్థాయిలో వారి యొక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పేసి అందరూ కూడా ఉద్యమం అనేది మొదలైంది. దయచేసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మేల్కొని ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ చేస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. దయచేసి ఇంతమంది పేద పేద ప్రజలు కడుపు కొట్టొద్దని ఈరోజు తెలియజేస్తున్నాము. దయచేసి ఇక్కడ మీరు ఇప్పటికైనా ఈ దీని గురించి కేంద్ర ప్రభుత్వం ఆలోచించుకుంటే రేపు పొద్దున ఎలాంటి ప్రోగ్రామ్కైనా ఎంతటికైనా మేము ఆఖరికి ప్రాణాలైన తెగించి ఆర్డిటిని కాపాడుకుంటామని తెలియజేస్తున్నాము. దయచేసి చేతులు జోడించి మొక్కుతున్నాం. దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే ఎఫ్సిఆర్ రెన్యువల్ చేసి ఈరోజు పేద ప్రజలను కాపాడాలని తెలియజేస్తున్నాను.
Thank you thank you comment చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇక్కడ లైవ్లో ఉన్నాం కాబట్టి మీకు ప్రత్యేకంగా చెప్పలేను. అందరికీ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్క సోదరుడికి లైవ్కి వచ్చి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ కార్యక్రమం చూపించే ఉద్దేశంతో ఉంటాం కాబట్టి హాయ్ సార్ నవీన్ గారు, అలాగే సంపత్. చూడబ్బా ఎవరున్నారు లైవ్లో వీళ్ళు,
వేరే వాళ్ళు ఇంటారు.
ఉపేంద్ర గారు, అందరికీ హాయ్ హాయ్ అండి. సార్ వాళ్ళు ఇక్కడ కష్టపడి ఇక్కడ బందోబస్తు నిర్వర్తిస్తున్నారు, చూడవచ్చు. అనంతపురం కలెక్టర్ కార్యాలయం వద్దకు వేలాదిగా స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రజానీకం.
చూడవచ్చు, వేలాదిగా తరలి వచ్చిన ప్రజానికం స్వచ్ఛందంగా ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలనే ఉద్దేశంతో.
నీ పౌరుషం ఆడ చూపించలేక.
చెప్పు ఆర్డిటి.
చూడవచ్చు ఇక్కడ వేలాదిగా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందుకు చేరుకున్నారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఆర్డిటి సంస్థ నుండి లబ్ధి పొందిన వారే, స్వచ్ఛందంగా వచ్చారు. ఎలాంటి బీరు బిర్యానీలకి ఆశపడి వచ్చిన వారైతే కాదు వీరు. చెప్పండి సార్, ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ గురించి సార్.
చెప్తాడు. ఆర్డిటి ఎఫ్సిఏ గురించి అనంతపురం జిల్లాలో మేము ఈరోజు దళితులందరూ కూడా యావన్ మంది అనంతపురం జిల్లా యావన్ మంది ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చాం. అయినా కలెక్టర్ ఎవరు లేరు, ఇక్కడ స్పందించడం లేదు. మేమంతా ఇక్కడ ఎండలో నిలబడి ధర్నా చేస్తున్నాం. ఆర్డిటి లేకపోతే మేము బతకలేం. ఆర్డిటిని మా ప్రాణనాడి, ఆర్డిటిని మాకు జీవనాడి. ఆర్డిటి లేకపోతే మేము అసలు ఉండలేదు. ఇంతవరకు మేము ఆర్డిటి నుంచి అభివృద్ధి చెందాము. ఆర్డిటి లేకపోతే ఏ ప్రభుత్వాలు మాకు సాయం చేయలేదు. కాబట్టి ఆర్డిటిని వెంటనే రెన్యువల్ చేయకపోతే జరగబోయే ముందు మేము అమరావతి కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అనంతపురం జిల్లాలో బల బడుగు బలహీన వర్గాల వారు ఎంతో మంది ఆర్డిటి యొక్క సేవలు పొంది ఈ రోజు మేమంతా వాళ్ళందరూ ఈ ఉన్న జనమంతా కూడా వాళ్ళ సేవలు పొంది వాళ్ళ యొక్క ఆధారంతోనే మేము బతుకుతున్నాము. వాళ్ళు లేకపోతే మాకు సమాజంలో గౌరవం లేదు. కుల మతాలకు దూరంగా పెట్టారు మమ్మల్ని. కాబట్టి వెంటనే ఆర్డిటి వాళ్ళు లేకపోతే మేమంతా ఏ పరిణామాలకు రెడీగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అనంతపురం జిల్లాలో వెంటనే ఆ ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయకపోతే భవిష్యత్తులో కూడా విజయవాడని ముట్టడి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మాట్లాడండి ఎవరన్నా.
సార్ ఉన్నాడులే సార్, చెప్పండి.
ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ జేఏసీ పొలికేకి తరఫున ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టరేట్ ఆఫీసును ముట్టడికి ఎస్సీ ఎస్టీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా అదే విశేషంగా తరలి రావడం జరిగింది. ముఖ్యంగా ఆర్డిటి సంస్థకు గత యాభై ఐదు సంవత్సరాలుగా అనంతపురం జిల్లాకు సేవ చేస్తుంది. ఇలాంటి తరుణంలో ప్రభుత్వానికి మించి సేవ చేసి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసింది. అలాంటి సంస్థకు విదేశాల నుంచి నిధులు రాకుండా ఫ్రీ చేయడంతో అభివృద్ధి అనేది చాలా కుంటుపడుతూ ఉంది. Thank you.
చూడవచ్చు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు చూడవచ్చు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు ఎంతమంది వేలాది మంది ఉన్నారు.
సో కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ముందు ఇది పరిస్థితి చూస్తూనే ఉండండి. ఇంతవరకు లైవ్లో ఉన్న వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. మరో వీడియో ద్వారా ఇక్కడ ఉన్న అప్డేట్స్ని మీకు అందించగలము. ఇంతవరకు లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు.
Save R D T.